హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నా ఆశిస్తున్నాను. Welcome back to my channel friends. ఇక డేస్ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. సో మీ ప్రిపరేషన్ని చాలా కన్సిస్టెంట్గా నెక్స్ట్ జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ప్రతిరోజు చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే మీరు చదువుతున్నది రైటో రాంగో అంటే ప్రాపర్ డైరెక్షన్తో వెళ్తున్నారో లేదో మీరు ఒకసారి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. నెక్స్ట్ నేను 500 రూపీస్కి కోర్స్ అనేది ఒకటి పెట్టాను, 30 days everyday 1 hour అని చెప్పి. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నెక్స్ట్ చాలామంది నిన్న క్లాస్ చూశారు, వెంటనే జాయిన్ అయిపోయారు డెమో క్లాస్. సో అంత క్లారిటీతో ఆ 1 అవరే ఎన్నో టాపిక్స్ అంతా నేర్పించాను అనమాట. ఇప్పుడు మిషన్స్ గురించి అవన్నీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, మీకు ఎగ్జామ్స్కి చాలా చాలా ఉపయోగపడుతుందండి. మ్యాక్సిమం క్వశ్చన్స్ ఈ యొక్క కోర్సు ద్వారా కవర్ అవ్వచ్చు మీ ఎగ్జామ్లో. నెక్స్ట్ ఏంటంటే రివ్యూస్ కూడా చూసినట్లయితే మీరు చూడండి, రివ్యూస్ కూడా నేను పెడుతున్నాను. స్టూడెంట్స్ వాళ్ళకి చెప్పిందే ఎలా క్లాస్ విన్నాక వాళ్ళకి ఎలా అర్థమైందని, ఎలా హెల్ప్ అవుతుందని, ఏంటి అని చెప్పేసి రివ్యూస్ కూడా మీకు మీ కళ్ళ ముందు ఉన్నాయి, చూడండి అనమాట. నెక్స్ట్ ఈరోజు ఈ క్లాస్ ఈవినింగ్ డెమో క్లాస్ ఉంటుంది 4కి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో 4కి ఎగ్జాక్ట్గా క్లాస్ జరుగుతుంది. వెంటనే జాయిన్ అవ్వండి, చూడండి. ఒకవేళ ఇంకా డెమో చూడాల్సిన వాళ్ళు వెంటనే డెసిషన్ తీసుకోండి. నెక్స్ట్ ఎందుకంటే డైలీ 1 అవర్ మీకు ఎంతో నాలెడ్జ్ మీరు చదువుకున్న దానికంటే ఇదే ఎక్కువ ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ ఓరియంటెడ్గా ఇస్తున్నాం అనమాట, అంత అనాలిసిస్ చేసి. సో అందుకే చాలా చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మీరు రేసులో ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని మార్క్స్ మీరు ముందు మిగతా స్టూడెంట్స్ కంటే ఎక్కువ తెచ్చుకోవాలి. 93,000 మంది ఉన్నా కానీ అసలు కాంపిటీషన్ మహా అయితే ఒక 10,000 మంది కూడా ఉండదు. ఆ 10,000లో కూడా బెస్ట్ ఉండాలి కదా, ఆ బెస్ట్ ఉంటేనే ఉన్న 900 సీట్లు వస్తాయి కాబట్టి. So proper revisions, proper strategy వాటితో ముందు వెళ్తేనే మనం సక్సెస్ అవ్వగలుగుతాం అనమాట. సో మీరు చెక్ చేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు, ఏంటంటే టెస్టులు రాస్తూ ఉండండి, నెక్స్ట్ రివిజన్స్ చేసుకుంటూ ఉండండి. సో అప్పుడే ఏమవుతుందంటే మనకి ఎక్కువ మార్క్స్ అనేవి వస్తాయన్నమాట ఫ్రెండ్స్. ఇది మంచి అవకాశం, ఇట్లాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. సో ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వెంటనే జాయిన్ అవ్వండి. ప్రోగ్రామ్ అయితే మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. అదైతే నేను చెప్పగలను, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యారు. ఈ నెంబర్కి మెసేజ్ చేసి పేమెంట్ చేసి జస్ట్ 500 రూపీస్ పేమెంట్ చేసి మీ నేమ్ చెప్పినట్లయితే ఆ గ్రూప్లో యాడ్ చేస్తాము, మీకు క్లాసెస్ అనేవి ఇస్తాం అనమాట. చాలా బెస్ట్గా ఉంటుందండి, మీకు ఎగ్జామ్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. అదైతే నేను చెప్పగలను, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కూడా తీసుకున్నారు కాబట్టి మీరు ఇదే బెస్ట్ ఛాన్స్ అనమాట. ఈ డిసెంబర్ మంత్ ప్రాపర్గా అయిపోయిందంటే అన్నీ మీకు ఒక ఐడియా వచ్చిందంటే ఇక జాను ఫెబ్లో మీరు రివిజన్స్ చేసుకుంటూ ఉన్నా మీరు అప్రోచ్ అవ్వగలుగుతారనమాట. నెక్స్ట్ ఎవ్రీడే ఇంపార్టెంట్ అండి, సండే లేదు, మండే లేదు, ఏ డే లేదు, ఖచ్చితంగా ప్రతిరోజు చదవండి. అప్పుడే ఏమవుతుందంటే ఆ రేస్లో ఉంటారు మీరు. ఇది ఒక మ్యారథాన్ టైప్ అనమాట. ఈ రేస్లో మీరు ఉండాలంటే ఖచ్చితంగా ప్రాపర్గా మీరు ప్లానింగ్ వేసుకొని చదవాలి, అప్పుడే అవుతుందన్నమాట. నెక్స్ట్ చాలామంది స్టూడెంట్స్ సార్ మేము 2-3 పుస్తకాలు చదువుతాం ఒకే సబ్జెక్ట్ కంటే, అది అవసరం లేదండి. ఒక పుస్తకం అన్నా పర్టికులర్గా ఫోకస్గా ఒక 3-4 రివిజన్లు చేయండి, అంతే టైం ఉంటే మీకు 2-3 పుస్తకాలు చదవాల్సిన టైం ఉంటే అప్పుడే ఏంటంటే మీకు ఆడ వచ్చే క్వశ్చన్లు మంచి మార్కులు స్కోర్ చేయగలుగుతారు, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మీరు చదువుకోండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎగ్జాక్ట్గా 4కి స్టార్ట్ అయిపోతుంది, జాయిన్ అవ్వండి క్లాస్లో. ఉంటానండి, thank you, bye అందరికీ.